అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం పదివేల రూపాయలు జమ. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సాయంగా భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు రెండు రోజుల్లో తక్షణ సాయంగా పదివేల రూపాయలు అందిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. త్వరలోనే CM Revanth Reddy కేంద్ర ప్రభుత్వ నేతలను కలవనున్నారని, వారికి ఇక్కడ వరద నష్టాన్ని వివరించి ఆర్థిక సాయం కోరతారని తెలిపారు ఆయన. ప్రతి పోలీస్ బెటాలియన్ నుంచి వంద మందికి విపత్తు నిర్వహణలో ప్రత్యేక శిక్షణ ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నారు. వరద విపత్తులకు శాశ్వత పరిష్కారం కనుగొనే దిశగా అడుగులు వేస్తున్నామని పొంగులేటి వివరించారు. ఇక బాధితులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులను ఆదుకుంటోంది. తక్షణ సహాయంగా ఒక్కో ఇంటికి పదహారు వేల ఐదు వందల రూపాయలు అందిస్తుంది. నేరుగా ఈ డబ్బులను అకౌంట్లలోనే జమ చేస్తుంది telangana ప్రభుత్వం. ఖమ్మం జిల్లాలో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. ఇప్పటికే వరద బాధితుల అకౌంట్లో అధికారులు డబ్బులు జమ చేస్తున్నారు. సాయం ఇంకా అందని వారికి ఆందోళన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి పరిహారం అందుతుందని హామీ ఇస్తున్నారు. కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వరద నష్టంపై నివేదికలు అందించిందని చెప్పారు. ఇక సర్టిఫికెట్ల కోసం ఇటు వరదల కారణంగా చాలా ఇళ్లలో నీరు చేరి భూ ఆస్తి పత్రాలు, ఆధార్, రేషన్ కార్డులతో పాటు విలువైన అనేక పత్రాలు తడిసిపోవటం, కొట్టుకపోవటం జరిగాయి. దీంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. దీంతో ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ పత్రాల కోసం స్థానిక పోలీస్ స్టేషన్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసిన చోట దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అలా ఆ దరఖాస్తులను పరిశీలించి డూప్లికేట్ పత్రాలను అందిస్తామని, తడిసిన ధాన్యాన్ని పౌర సరఫరాల సంస్థ ద్వారా కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని ప్రభుత్వం భరోసా కల్పించింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.